హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఏంటి ఇవాళ అని అనుకుంటున్నారా? అసలు ఇవి ఏంటి అనుకో, టూ టాప్స్ ఫ్రమ్ ఫ్లిప్కార్ట్ అంటే ఎలా ఉన్నాయో చూద్దాము. బట్ నేను ఆల్రెడీ ఇది వేసేసుకొని కొన్ని వీడియోస్ చేశాను. సో అండ్ ఇంకోటి నిన్న వచ్చింది, ఇది ఆఫీస్కి వేసుకుందామని అనుకుంటున్నాను. ఏది వేసుకుంటే బాగుంటుంది, నాకు ఏది బాగా సూట్ అవుతుంది చెప్పండి. బట్ నాకు ఈ సీక్రెట్ శాంటా వచ్చిందండి, చాలా స సస్పెన్స్ సీక్రెట్ శాంటా అయితే నేను నిజంగా గాడ్కి అయితే సో నాకు I mean నాకు I mean ఒకరు కావాలని కోరుకున్నాను సీక్రెట్ శాంటా, దేవుడు వాళ్ళనే ఇవ్వాలని. కాకపోతే నాకు వచ్చింది వేరే వాళ్ళు. It's okay, but దేవుడు చాలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు నాకు. It's okay. But నేను I mean Christmas కోసం కొనుక్కున్న టాప్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఒక ఇవన్నీ బాగా నచ్చింది, నా కలర్కి బాగా సూట్ అవుతుంది అనుకున్నాను. అండ్ ఇదైతే అస్సలు నిజంగా స్టిచ్ డ్రెస్ లాగా వచ్చిందండి. అసలు మనము స్టిచ్ చేయించుకున్న ఇంత బాగా రాదు, ఏమంటారు బొటిక్ స్టైల్ లాగా వచ్చింది, చాలా నీట్గా ఉంది. స్లీవ్లెస్, బట్ దుపట్టా ఎక్కువ ఉంది కాబట్టి కవర్ చేసుకోవచ్చు. స్లీవ్లెస్ టాప్ అండి, ఇది చూసారా, స్లీవ్లెస్ లాగా ఏం అనిపించదు, మనకి ఇక్కడ దాకా వచ్చేస్తుంది, ప్రాబ్లమే లేదు. అండ్ నెక్ చూసారా, నెక్ కూడా చాలా అంటే ఏమంటారు ఇలా వచ్చేసింది నెక్, చాలా బాగుంటుంది. Deep neck and back side కూడా రౌండ్ చాలా బాగా ఇచ్చారండి. చూసారా, రౌండ్ చాలా బాగా ఇచ్చారు. అండ్ థ్రెడ్స్ కూడా వచ్చేసాయి, నేను ఆల్రెడీ ఫిట్ చేయించుకొచ్చుకున్నాను. థ్రెడ్స్ కూడా చాలా బాగుంది, మనకైతే ఫుల్ లెంత్ వస్తుంది. నేను లాంగ్ నిల్చుకొని చూపిస్తాను. సో ఇక్కడ దాకా లెంత్ వస్తుంది, ఇక్కడ దాకా. ఇది టాప్ అండి. అండ్ అలాగే బాటమ్ చూపిస్తాను. దీంట్లో సేమ్ కలరే వచ్చింది ప్యాంట్కి బాటమ్ వచ్చేసి. సో చూసారా, సేమ్ కలరే వచ్చిందండి. ఇదో సేమ్ అలా I mean top ఎలా ఉందో అలా ఇప్పుడు కొంత స్టైల్ కదా ఇప్పుడు అలాగ రావడము. సో చాలా బాగుంది. ఎలాస్టిక్ కూడా చాలా క్వాలిటీగా వచ్చేసింది. ప్యాంట్ కూడా కరెక్ట్ సైజు సరిపోతుందండి, బాగుంది అసలు, చాలా బాగుంది. కాటన్ ఇది చాలా I mean cotton కదా, కాటన్లో మంచి క్వాలిటీ వచ్చింది మనకి. దీంట్లో చాలా కాంబినేషన్ ఉన్నాయి. నాకు వైట్ అండ్ బ్లాక్ బాగా నచ్చింది, అది కూడా దీంట్లో బా బుక్ చేస్తాను. ఎప్పటికో ఒక్కసారి వైట్ అండ్ బ్లాక్ కూడా బుక్ చేస్తాను. ఇది వచ్చేసి బాటము. అండ్ దుప్పటా చూసారా, దుప్పటా చాలా పెద్దగా వచ్చిందండి. సీరియస్లీ దుప్పటా చాలా పెద్దగా ఉంది అసలు. ఇంకా నాకు ఇంకా చేయి సరిపోయి ఇంకా మిగిలి ఉంది, ఇది ఇంత మిగిలి ఉంది, ఇంత పెద్దగా వచ్చింది దుప్పటా. కాటన్ అండి, చాలా మెత్తగా ఉంది వేసుకున్నా కూడా. ఇంత పెద్దగా ఉంది కదా, అసలు మనం స్లీవ్లెస్ వేసుకున్నా కూడా వేసుకున్నట్టు అనిపించదు, చాలా నీట్గా కనిపిస్తుంది. చూసారా, నేను వేసుకుని కూడా చూపిస్తాను. ఆల్రెడీ కొన్ని వీడియోస్ చేశాను నేను దీంట్లో. ఒక్క నిమిషం అండి. ఇదైతే మనకి దుప్పటా వస్తుంది ఆ డ్రెస్లోకి, చాలా మెత్తగా కూడా ఉందండి.
సో నాకు ఏ డ్రెస్ ఓపెన్ చేసి చూసేసాను. సో ఇది నేను మొన్న కదిరికి వెళ్ళాను కదా, కదిరిలో ఒక అమ్మాయి వేసుకుందండి. నాకు అసలు అమ్మాయి చూసి కంపల్సరీ డ్రెస్ నాతో ఉండాలని డిసైడ్ అయిపోయాను, అంత బాగా నచ్చింది. తను ఈ టాప్ వేసుకుంది, బట్ అమ్మాయిది క్వాలిటీ రాలేదండి. I think మీషోలో ఏమో బుక్ చేసుకున్నట్టుంది, లోపలికి లైనింగ్ క్లాత్ రాలేదు, బాగా రాలేదు. అందుకని చూసి మరీ నేను తీసుకున్నాను. ఇది నాకు three hundred and seventy rupees పడింది. సో ఇక్కడ మనకి డిజైన్ వచ్చేసింది చూసారా, ఇక్కడ ఓపెన్ లాగా వచ్చింది, ఇక్కడ బుట్టాలు వచ్చాయండి. ఇక్కడ కొంచెం బుట్ట ఇచ్చేసాడు. హ్యాండ్ ట్రాన్స్పరెంట్, నాకు బాగా నచ్చింది ఈ కాన్సెప్ట్ కూడా. ఇది ట్రాన్స్పరెంట్ హ్యాండ్. సో డ్రెస్ మొత్తం లైనింగ్ వచ్చేసిందండి. సో నాకు ఏది బాగుంటుంది క్రిస్మస్కి సజెస్ట్ చేయండి రెండిట్లో, ఎందుకంటే నేను ఆల్రెడీ వేసుకున్నాను, ఇది వేసుకుందామని థాట్లోనే ఉన్నా. బట్ ఇది టైట్ ఫిట్ అయితే చేయించట్లే, బట్ ఓకే టైట్ ఫిట్ చేయించుకోకుండా నాకు సరిపోతుంది. Let's see వేసుకో. ఇదైతే నేను చూపించిన టాప్ అండి. ఎలా ఉంది చెప్పండి. నాకైతే చాలా బాగా వచ్చిందండి, అసలు చాలా బాగుంది. చూసారా back side and hands hands కూడా చాలా బాగా ఇచ్చారు. ఈ కాన్సెప్ట్ బాగా నచ్చింది నాకు. ఇక్కడ బుట్టలాగా వచ్చింది, ఇక్కడ హ్యాండ్స్ ఉంది. ఇది కొంచెం లూజ్గానే ఉంది, బట్ ఓకే లూజ్గా ఉన్న అదొక స్టైల్ లాగా ఉంటుంది కదా. నేను ఫిట్ వరకు వెళ్ళిన కొంచెం లూజ్ ఉంది, వెరీ లెస్ లూజ్ అండి, సరిపోయిద్ది. మరి అంత ఫిట్గా ఉన్నా కూడా బాగోదు కదా. సో ఇలా ఉందండి ఇది. నాకు ఈ టాప్ బాగుందా అది బాగుంటుందా మీరే చెప్పండి, అది కూడా వేసుకొని చూస్తాను. సో ఇది అండి నేను వేసుకోవాలనుకుంటున్న డ్రెస్ క్రిస్మస్కి. ఎలా ఉంది చెప్పండి. ఇలా పేరప్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మీకు ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి. ఈ దుప్పట్ట కూడా నేను మీషోలో కొనుక్కున్నదండి, చాలా బాగా వచ్చింది కదా. ఆఫీస్లో కూడా అడిగారు చాలా బాగుందని. డ్రెస్ అయితే నాకు బాగా నచ్చిందండి. సో నేను వేరే వాళ్ళ దగ్గర చూసే తీసుకున్నాను, బట్ నాకు చాలా బాగా నచ్చింది. సెకండ్ డ్రెస్ వచ్చేసి ఇదేనండి. సో నాకు యాక్చువల్లీ సేమ్ ప్యాంటే వచ్చిందని చూపించాను, బట్ నేను వైట్ కాంబినేషన్తో వేసుకున్నాను. ఇలాగైతే బాగుంటుంది. నా దగ్గర ఆల్రెడీ లూజ్ ప్యాంట్ ఉంది, అందుకే లూజ్ ప్యాంట్ వేసుకున్నాను. సో చాలా కంఫర్ట్గా వచ్చిందండి, చూసారా చాలా కంఫర్ట్. అండ్ మనం కుట్టించినా కూడా ఇంత మంచిగా కుట్టించుకోలేము, అంత డిజైనర్ పీస్గా వచ్చింది. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంది. దుపట్టా కూడా చాలా పెద్దగా వచ్చిందని చెప్పాను కదా. ఇలా పేరప్ చేసుకుంటే ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. సో నాకు ఈ డ్రెస్ అయితే బాగా నచ్చింది. బట్ ఆ ప్యాంటు అది కాంబినేషన్ ట్రెండే ఇప్పుడు, బట్ నాకు నచ్చలేదు. ఇలా వైట్తో పేరప్ చేసుకుంటే చాలా బాగుంది అనిపించింది. సో ఇది నెక్ నెక్ కూడా చాలా బాగుందండి.
చూసారా, స్లీవ్స్ అవసరం లేదు, స్లీవ్స్ ఇక్కడ దాకా వచ్చేసాయి, స్లీవ్స్ ఏం అవసరం లేదు. అండ్ చాలా నీట్గా ఇచ్చారండి ఫినిషింగ్ అయితే, ఇది ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా అండి, బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా థ్రెడ్స్తో ఇచ్చారు. ఓకేనా, ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఓకేనా. అండ్ వీటి లింక్స్ ఏమైనా కావాలంటే సారీ నాకు యూట్యూబ్లో కామెంట్ చేయండి లింక్ అని, కంపల్సరీ నేను లింక్ అనేది షేర్ చేస్తాను. సో నేను వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, నేను కంపల్సరీ అవి కూడా బుక్ చేసుకుంటాను. నాకు చాలా బాగా నచ్చాయి, క్వాలిటీ కానీ సో కంఫర్ట్నెస్ కానీ చాలా బాగా నచ్చాయి. నేను మీడియం పెట్టుకున్నా నాకు కొంచెం సైజు లూజ్ అనిపించింది, మీడియం కూడా స్మాల్ ఏమైనా పెట్టుకుంటే సరిపోయేది, బట్ ఎందుకని చెప్పి నేను మీడియమే పెట్టుకున్నాను. సో మీడియం కూడా నేను స్టిచ్ చేయించుకున్నా, చాలా కంఫర్ట్గా ఉంది, seriously very comfort. But white ప్యాంట్తోనే నాకు బాగా నచ్చింది. సో మీకు ఆ ప్యాంట్తో బాగుందా అండ్ ఈ ప్యాంట్తో బాగుందా కామెంట్ చేయండి. ఓకేనా. సో అదే అండి ఇవాళ వీడియోస్. ఓకేనా. సో నా వీడియోస్ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే please subscribe my channel and support me lot and like and share. Thank you, bye bye.